ఎప్పుడైతే అంగం సహకరించదో అటువంటప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ అంటారు. బరువు తగ్గించుకోవాలి, పొట్ట రాకుండా చూసుకోవాలి. తర్వాత శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది కనుక శృంగారం అయిన తర్వాతనే భోజనం చేయాలి. బాగా హెవీగా భోజనం చేసి రాత్రిపూట అప్పుడు వెళ్తే అప్పుడు శృంగారంలో తొందరగా అలసిపోతారు కనుక ఒక నిమిషం కూడా ఉండలేకపోతారు. సో శృంగారం అయిన తర్వాతనే వాళ్ళు ఇంటిమేసీ పూర్తి అయిన తర్వాతనే భోజనం చేసి అలవాటు పెట్టుకోవాలి. చిరుబుర్లాడుతూ వెళ్ళకూడదు. చక్కగా స్నానం చేసి బట్టలు మార్చుకొని బెడ్రూమ్లోకి వెళ్ళాలి. ఇద్దరు పార్ట్నర్స్ కూడా, ఇది కేవలం హస్బెండ్కే కాదు, ఇద్దరు కూడా మంచి డ్రెస్ వేసుకొని అవసరమైన సెంట్ వాడుకొని, రెగ్యులర్గా ఒకటే సెంట్ వాడితే ఆ సెంటు వాసన చూడగానే కూడా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి ఉత్సాహం వస్తుంది. సో ఫ్రీక్వెంట్గా సెంట్ మార్చకూడదు. సో అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఏ సెంట్ ఇష్టమో కనుక్కొని అవే సెంట్లు వాడుకోవాలి. శృంగారం అనేది ఒక పెట్రోల్ బంక్ బిజినెస్ కాదు కనుక కంపల్సరీ 15 నుంచి 20 నిమిషాలు ఫోర్ ప్లే చేసిన తర్వాతనే శృంగారంలోకి ఎంటర్ కావాలి. ఒకవేళ అమ్మాయి కనుక మానంలో తడి రాకపోతే ఆయింట్మెంట్స్ కానీ, మీ ఇంట్లో ఉన్న ఆయిల్ కానీ, కొబ్బరి నూనె కానీ, వంట నూనె కానీ ఏదైనా వాడుకోవచ్చు. దానివల్ల ఏమి ఇన్ఫెక్షన్స్ రావు. ఏమీ లేకపోతే కనీసం నీళ్ల తడిలో అయినా సంసారం చేయడం నేర్చుకోవాలి.